Hello all, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేను ఈ వీడియోలో మీతో లాస్ట్ బిఫోర్ సండే నేను గంగమ్మ పొంగళ్ళు పెట్టుకున్నానండి. యూజువల్గా నేను గంగమ్మ జాతర రోజు పొంగళ్ళు పెట్టనండి. ఆ హడావిడిలో రష్ ఎక్కువ ఉంటారు కదా, అందుకని నాకు కొంచెము ఇబ్బందిగా అనిపిస్తుంది. సో నేనేం చేస్తానంటే 5 వారాలు అయిపోయేలోపు ఒక ఆదివారం కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ ఒకరోజు అమ్మవారికి ఇంట్లోనే చక్కెర పొంగలి తయారు చేసేసి ఒక చీరను అమ్మవారికి సమర్పించుకోవడానికి కొంటాను. ఆ తర్వాత పూజ సామాన్లన్నీ తీసుకొని గుడికి వెళ్ళి అక్కడ మొక్కు తీర్చుకోవడానికి ఒక కోడిని కోసుకొని మన పొంగళ్ళను అమ్మవారికి పెట్టుకొని దర్శనం చేసుకొని ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చాక ప్రసాదం అందరూ తీసుకున్నాక ఆ కోడిని మేము వంట చేసుకొని అందరూ కూర్చొని తింటామన్నమాట. ఇలా నేను గంగమ్మకు మొక్కు తీర్చుకుంటాను. సో నేను ఇప్పుడు చక్కెర పొంగల్ చేస్తున్నానండి. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఎసరు పెట్టి, ఎసరు కాగాక బియ్యం వేసి బాగా బియ్యం మెత్తగా ఉడికాక అందులో బెల్లంని దంచి వేస్తాను. బెల్లం పొడిగా ఉంటే ఇంకా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా మిక్స్ చేసి నెయ్యిలో జీడిపప్పు ద్రాక్షను వేయించి ఆ చక్కెర పొంగల్లో కలిపేస్తాను. ఇలా చక్కెర పొంగల్ చేసుకున్నాక ఆ ప్రసాదాన్ని నేను ముందుగా నైవేద్యంగా ఇంట్లో ఉన్న స్వామికి పెట్టి ఆ తర్వాత మిగిలిన ప్రసాదాన్ని తీసుకొని అమ్మవారికి సమర్పించుకుంటానన్నమాట. ఈ ప్రసాదం చేయడానికి నేను ఈ ఇత్తడి గిన్నె వాడతానండి. ఆ ఇత్తడి గరిట గిన్నె ప్రిఫరబుల్లీ ఓన్లీ ఫర్ ప్రసాదమ్స్ అన్నమాట. ఈ చిన్న చిన్న కప్పులు ఉన్నాయి చూడండి, ఇది కూడా ఇత్తడి కలర్లో ఉంటుంది కానీ స్టీల్ కప్పే. అమ్మవారికి అంటే దేవుళ్ళకు నేను ప్రసాదం పెట్టేటప్పుడు ఇంట్లో ఈ కప్పు, ఈ ప్లేటు, తర్వాత ఒక గ్లాస్లో వాటరు, వీటిల్లో నైవేద్యంగా మా పూజ గదిలో దేవుళ్ళకు పెట్టుకుంటాను. ఇలా ప్రసాదం అంతా అయ్యాక అంతా ప్రసాదాన్ని తీసుకొని ఒక బ్యాగ్లో మాకేమేమి వస్తువులు కావాలో అన్నీ కూడా సర్దుకున్నానండి.
పూజకు కావాల్సిన అగరబత్తి, తమలపాకులు, అరటి పండ్లు, పూలు ఇవే కాకుండా అమ్మవారికి నేను ఒక చీర తీసుకున్నాను. అలాగే అక్కడ ప్రసాదం పెట్టడానికి పళ్ళెము, ఆ తర్వాత కొన్ని ప్లేట్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకున్నానండి. అమ్మవారికి పసుపు దారం, గాజులు కూడా తీసుకున్నాను. అన్నీ గుడిలో ఒక ట్రేలో పెట్టి, అంటే ప్లేట్లో పెట్టి అన్నీ సెట్ చేసుకున్నాను. తాతయ్య గుంట పెదగంగమ్మ లేదా తిరుపతి గంగమ్మ అంటే మహిమగల తల్లి అండి. ఆమెకు పూజ చేసుకొని పొంగళ్ళు పెట్టుకొని మన కోరికలు చెప్పుకుంటే తప్పకుండా ఆమె తీరుస్తుందండి. ఇక్కడ కనపడేది మా అత్తయ్య గారు. నేను ఎప్పుడు గంగమ్మకు పొంగళ్ళు పెట్టినా మా అత్తయ్య కూడా వస్తుంది నాతో గుడికి. ఇక్కడ మా డ్రైవర్ చూడండి కోడిని పట్టుకొని ఉన్నాడు. మా పాప, నేను, మా అత్తయ్య వస్తున్నాము. ఇక్కడ వీడియో తీసేదేమో మా అక్క కూతురు అనమాట. సో మనస్ఫూర్తిగా అమ్మవారికి ప్రసాదం నివేదించుకున్నాను, పూజ చేసుకున్నాను. పూలమాల, చీర, సార ఆమెకు తీసుకొని ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నామండి. ఇప్పుడు నేను చూపించే స్పేస్ వచ్చి గుడి ఫ్రంట్ భాగం అన్నమాట. ముందు పక్క ప్రసాదం అంతా కూడా అక్కడే గంగమ్మకు నివేదిస్తారు. అక్కడే మనము అగరబత్తి, పండ్లు, పూలు సమర్పించుకొని ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టుకోవాలన్నమాట. మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుకుంటే తప్పకుండా మన కోరికలు తీరుతాయి అంటారు. నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటండి. మా ఇల్లు ఈ పక్కనే ఉండేదన్నమాట. సో తరచూ నేను గుడికి వచ్చేదాన్ని. సో ఇలా నేను పూజలు చేసుకొని గంగమ్మ తల్లిని దర్శించుకున్నామండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే తిరుపతికి వచ్చినప్పుడు తప్పకుండా తిరుపతి గంగమ్మ తల్లిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందండి. ఉంటానండి.